షాద్నగర్ నియోజకవర్గం పరిధిలోని పరిశ్రమలలో కార్మికుల భద్రతకు కరువైంది. నిత్యం షాద్నగర్ నియోజకవర్గ పరిధిలో ఉన్న పరిశ్రమలలో ప్రమాదాల బారిన పడుతూ ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి ఎక్కువైంది. బుధవారం ఉదయం పెంజర్ల గ్రామానికి చెందిన రవి మేకగూడ నాట్కో పరిశ్రమలో విధులు నిర్వహిస్తున్న సమయంలో ప్రమాదానికి గురై మృతి చెందారు. మరో వ్యక్తికి తీవ్ర గాయాలయ్యాయని స్థానికులు తెలిపారు. దీంతో ప్రైవేట్ ఆసుపత్రికి తరలించినట్లు సమాచారం. అయితే విషయం బయటికి పొక్కకుండా యాజమాన్యం జాగ్రత్తలు పాటిస్తున్నారని తోటి కార్మికులు ఆరోపిస్తున్నారు.
నా పేరు మాల్ర ఆంజనేయులు, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ఇన్ఛార్జిని. నిన్నగాక మొన్న జరిగిన సంఘటన కోసం natco pharma దగ్గర వచ్చాను. యజమాని గారిని అడుగుతుంటే ఇక్కడ గేట్లో నుంచి లోపలికి పోవడానికి పర్మిషన్ ఇస్తలేరు. పోయినా కూడా యజమాన్యం ఏమంటున్నారంటే, మీకు చెప్పే సంబంధం మాకు లేదు, మాకు అవసరం లేదు మీకు చెప్పడానికి, మీరు ఎవరో మాకు తెలియదు అంటే. ఎందుకు తెలియదు సార్, మేము ఇక్కడ ఒక ప్రజా ప్రతినిధిలో నేనున్నాను, ఒక పార్టీ అభ్యర్థిని నేను ఇక్కడ. అదేవిధంగా షాద్నగర్ నియోజకవర్గం మేకగూడ గ్రామం, ఇక్కడున్న ఎమ్మెల్యే గారు కానీ కలెక్టర్ కానీ వీళ్ళ దృష్టికి వెళ్ళిందా మరి లేదా తెలియదు. అదేవిధంగా ఒక అతని ఆల్రెడీ స్పాట్ ఇక్కడే చనిపోయిండు, ఇంకో అతని చావు బతుకులో ఉన్నాడు. ఏమంటున్నాడంటే రేపు అతని ఇంటికి వస్తున్నాడు, హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అవుతున్నాడు అని చెప్తున్నాడు. అదేవిధంగా వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చినని చెప్తున్నాడు. నష్టపరిహారం ఎంత ఇచ్చిండ్రు సార్, ఏ విధంగా ఇచ్చారు సార్ అంటే ఏమంటున్నా అంటే యజమాన్యం ఏమంటే నీకు చెప్పే అవసరం మాకు లేదు, బెదిరింపులు చేస్తున్నాడు, బెదిరింపులకు గురి చేస్తున్నాడు. ఏమనంటే డిపార్ట్మెంట్ను పిలుస్తాము, డిపార్ట్మెంట్ను ఇన్వాల్వ్ చేస్తున్నాడు. ప్రజలకు ఇప్పుడు ఇంతమంది ఇక్కడ వర్క్ చేస్తున్నారు, సామాన్యమైన ప్రజలకు ఇక్కడ ఎందుకు సేఫ్టీ లేదు? సేఫ్టీ ఉన్నా కూడా వాళ్ళు ఏం చెప్తున్నారంటే పైపు లీకేజ్ అయ్యి కింద పడిపోయిందంటే ఇప్పుడు ప్రతి ఒక్క మిషన్కి చెక్కింగ్ అయితే ఉంటుంది కదా, లోపల ఇంతమంది ఉన్నారు. అదేవిధంగా అతనికి నష్టపరిహారం ఇవ్వడం లేదు. ఏమనంటే వాళ్ళ తల్లిదండ్రులకు ఇచ్చాం, నీకు చెప్పే అధికారం మాకు లేదంటున్నారు. దయచేసి ఇదే ఈ ఫార్మా మీద అధికారులు తొందర స్పందన చేసి అవసరమైనంత వీలైనంత త్వరలో ఈ కంపెనీపై చర్య తీసుకొని వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అదేవిధంగా ఎమ్మెల్యే గారు మీరు ఏం చేస్తున్నారో తెలియదు, ఇంత పెద్ద విషయం జరుగుతుంది. మొన్న అక్కడ గ్లాస్ కంపెనీలో 6 మంది చనిపోయారు. అదేవిధంగా నిన్న కొందూరు మండలం అక్కడ కూడా ఒక వ్యక్తి నిన్న చనిపోయిండు. అసలు ఈ నిర్లక్ష్యం ఎవరిది? యజమాన్యదా లేకుంటే అధికారులదా? నియోజకవర్గం ఇంత జరుగుతున్న ఎమ్మెల్యే చూసి చూడనట్లు ఎందుకుంటున్నాడు?
ఈ విషయంపై ఎందుకు స్పందన లేదు? మొన్న పోయిండ్రు అక్కడ 6 మంది పాపం వాళ్ళు ఎవరో ఎక్కడనో బతుకుదేరు కోసం మన షాద్నగర్కి వచ్చి బతుకుతున్నారు. వాళ్ళకి ఇప్పటివరకు నష్టపరిహారం ఎంత ఇచ్చిండ్రు? ఇవ్వలేరు కూడా.
బాడీ ముక్కలు ముక్కలు.
బాడీ ముక్కలు ముక్కలు అయ్యింది. ఆ ముక్కలు ఎవరు కూడా గుర్తుపట్టలేని పరిస్థితి ఉంది. అసలు ఇప్పుడు ఆ కంపెనీ అసలు ఏమింత ప్రూఫ్ లేకుండా బయటికి రాకుండా మూసేసిండ్రు. అసలు ఎవరి నిర్లక్ష్యం? ప్రజలదా, లేకుంటే నాయకులదా, అధికారులదా? ఎవరి దానికి బాధ్యతలు?
ఇంటర్నేషనల్ కంపెనీ
ఇంటర్నేషనల్ కంపెనీలు పేరుకేమో natco pharma పెద్ద కంపెనీ పూరా, ఇలాంటి కంపెనీలని ఇంత జరుగుతుంటే పట్టించుకోకుండా ఎందుకుంటున్నారు? అసలు ఈ మరణాలకు బాల్య మూల్యం ఎవరు చెల్లిస్తారు? అసలు ఎందుకు ఈ మనుషులు చనిపోతున్నారు? దయచేసి అధికారులారా దయచేసి గుర్తించండి. సీఎం గారు మొన్న అక్కడ 6 మంది చచ్చిపోతే మీరు వస్తున్నారని హడావిడి చేశారు. అక్కడ కూడా డిపార్ట్మెంటు లోపలికి మీడియా కానీ ఒక ప్రతినిధులను కానీ ప్రశ్నించే గొంతులను కానీ లోపలికి అలౌ చేయనీయలేరు. ఈరోజు కూడా ఇక్కడ అదే జరుగుతుంది ఫార్మా కంపెనీలో. ఇలాంటి కంపెనీలపై చర్య తీసుకుంటారా తీసుకోరా? లేదంటే రేపు రానున్న రోజుల్లో ఈ natco దగ్గర పెద్ద ఉద్యమం జరుగుతుంది. మా పార్టీ నుంచి అయినా సరే ఎక్కడి నుంచి అయినా సరే ప్రతి నాయకుడు ఈ ప్రజలను ప్రాణాలతో చెలగటం ఎందుకు ఆడుతున్నారు? ఈ కార్మికుల గురించి పట్టించుకునే నాదుడే లేడా?
కార్మికులతో పెద్ద
కార్మిక శాఖ ఎక్కడుందో వాళ్ళకే అర్థమవుతలేదు. ఇన్ని సంగతి ఓన్లీ షాద్నగర్ని ఎన్ని జరుగుతున్నాయంటే తెలంగాణ మొత్తంలో ఎన్ని జరుగుతున్నాయో, ఎన్ని బయటికి రాకుండా కప్పిపుచ్చుతున్నారో అర్థం అవ్వడం పరిస్థితిలో లేదు. ఇప్పుడు ఈ తెలంగాణలో ఏం జరుగుతుందో అసలు ఎవరు తెలియదు. తోటి కార్మికుడు చనిపోతే కూడా డ్యూటీకి వస్తున్నారు అందరూ. అదే వాళ్ళకు రేపు జరిగింటే వాళ్ళ ఫ్యామిలీ కూడా రోడ్డు మీద పడితే కనీసం ఒక్క రోజన్నా ఎవరన్నా కంపెనీ బంద్ చేసిండ్రా? లేదు. ఆ కార్మికులు కూడా అసలు చెప్పుకుంటే అది కానీ పాపం వాళ్ళకి ఎల్లకనో ఎల్లకనో వస్తున్నారు. లేదంటే యజమాన్యం ఏమంటుందంటే మీరు డుమ్మాలు కొడితే జాబ్లకు తీసేస్తామంటున్నారు. దీంట్లో కొన్ని కాంటాక్ట్ బేసిక్లు ఉన్నాయి. వాళ్ళకు కొంతమందికి ఏమంటున్నారంటే అన్న మేము ఒక గంట లేటు పర్మిషన్ తీసుకుంటే కూడా ఇవ్వరు, మేము ఒక రోజు ఆరోగ్యం బాగాలేదంటే కూడా మాకు డ్యూటీ తీసేస్తామంటున్నారు. కొన్ని కాంటాక్ట్ బేసిక్ ఉన్నాయి, కొన్ని కంపెనీకి ఉన్నాయి. అసలు ఏం జరుగుతుంది ఇలాంటి కంపెనీల పైన చర్య తీసుకునే నాదుడే లేడా? అయ్యా రేవంత్ రెడ్డి సీఎం గారు, ఈ ఇండస్ట్రీ ఈ శాఖలు ఎవరికి ఇచ్చావో, ఏం చేశావో, నీ హోమ్ మినిస్టర్ ఎక్కడుందో, నీ అభివృద్ధి ఎక్కడుందో, ఇండస్ట్రీ అసలు ఏమైపోతుందో ప్రజలకు అస్సలు అర్థం కాకుండా అయింది. షాద్నగర్ మాకు తెలిసినదే షాద్నగర్ ఇంత ముక్కలు ముక్కలు అయిన వాళ్ళని పట్టించుకునే నాదులు లేడు.
నాకు తెలియదు.
అదేవిధంగా వాళ్ళు హాస్పిటల్ ఉన్నారు, వాళ్ళకు బాగైందా లేదా ఆ భాగవతం కూడా బయటికి రాకుండా చూస్తున్నారు. అసలు ఎవరి నోరు మూపిస్తున్నారో అర్థమైతే లేదు. ఇలాంటి కంపెనీలపై చర్య తీసుకోరా? తీసుకొని వేళ ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో జనాలు బిక్కు బిక్కు కార్మికులు వర్క్ చేస్తుంటే ఎప్పుడు వాళ్ళకు ప్రమాదం మించుకొస్తుందో అర్థం కాని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు.
సేఫ్టీ ప్రికాషన్స్ ఏం లేవు. సేఫ్టీ గురించి ఏం లేదు.
అసలు ఇలా సేఫ్టీ గురించి ఏమనంటే సేఫ్టీ చూపిస్తారు, కానీ వాళ్ళు చేసేటప్పుడు లేదు. ఇగో ఇంత వెడలు పిడిచిపెట్టాం ఇట్లా ఉందని చూపిస్తారు, కానీ వర్కర్స్కు ఇబ్బందులు పెట్టి నానా ఇబ్బందులకు గురి చేసుకుంటా వాళ్ళని వర్కర్స్ని బెదిరించుకుంటా వర్క్ చేయించుకుంటున్నారు. నువ్వు రాకపోతే డ్యూటీ తీసేస్తా. జై స్వరాజ్, జై జై స్వరాజ్. నా పేరు మాల ఆంజనేయులు.